అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో నడుస్తున్నటువంటి పంచాయతీరాజ్ శాఖ అన్ని గ్రామ పంచాయతీలు మరియు మండల పరిషత్తుల్లో 15వ ఆర్థిక సంఘం నిధులు వినియోగించరాదని, అవి వినియోగాన్ని నిలుపుదల చేస్తూ ఇచ్చిన సర్క్యులర్ నిజంగా పరిపాలనా పరంగా అభ్యంతరకరం. ఎక్కడో ఏదో ప్రెస్ క్లిప్పింగ్లో ప్రెస్లో వచ్చిందని దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆపాదించడం అది వారి పరిపాలనలోని బలహీనతకు అద్దం పెడతా ఉంది. ఎందుకంటే ప్రతి మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో ఉన్న అధికారుల సమన్వయంతో చేసే ఖర్చు అది, సర్పంచ్ నేరుగా చేసేది కాదు అని గుర్తించండి. అన్ని జిల్లాల్లో 15th finance వినియోగం ఎక్స్టెన్షన్ ఆఫీసర్ అంటే డిప్యూటీ ఎంపీడీఓ, ఇప్పుడు మీరు ఇచ్చిన పదవి పెద్దది, వారి జాయింట్ సంతకంతో సెక్రటరీ గారి యొక్క లాగిన్తో నడుస్తూ ఉన్నాయి. ఎక్కడా కూడా సర్పంచ్ నేరుగా డ్రా చేసేటువంటి అంశం లేదు. దాన్ని సర్పంచ్ పేరుతో మీరు అనవసరమైన నిధుల్ని మీరు వేరే విధంగా వాడుకోవడం కోసం, రేపు జనవరి 1కి ఏదైనా పెన్షన్లు ఇచ్చుకోవడం కోసం మీరు చేస్తున్న ప్రయత్నం అని మాకు అర్థమవుతా ఉంది. మీరు ఈ విధమైనటువంటి తప్పుడు నిర్ణయాలు ప్రజల్లో తప్పుడు సంకేతం వెళ్తూ ఉంది. మీరు తప్పనిసరిగా తగు మూల్యం చెల్లించుకునే అవసరం భవిష్యత్తులో ఉంటుందని చెప్పి మా పంచాయతీ సర్పంచుల సంఘం మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉంది. తప్పనిసరిగా గ్రామ పంచాయతీల్లో మీరు ఈ విధంగా నిధులు నిలుపుదల చేయడం అనేది మీకు లేని అధికారాన్ని మీరు తీసుకున్నట్టు లెక్క. ఇప్పటికే ఆలస్యంగా 15th finance ఇచ్చారు. 20 రోజుల నాడో 40 రోజుల నాడో ఇచ్చామని ప్రకటించి ఖాతాలకు జమ చేయకుండానే మీరు నిలుపుదల చేసుకొని మీరు ఈ విధమైన వ్యూహాన్ని అనవసరమైన రచ్చ చేస్తూ సర్పంచుల్ని నిందించేందుకు, సర్పంచుల్ని అవినీతి పరులుగా సృష్టించేందుకు చేసే ప్రయత్నంగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా తక్షణమే మీరు ఆ ఉత్తర్వులు వెనక్కి తీసుకోండి. ఏదైతే గ్రామ పంచాయతీలో కార్యదర్శి సమక్షంలో చేసే ఖర్చుని మీరు తప్పుదోవ బట్టి అవినీతిని ఎలా అంటారండి? కార్యదర్శి మీ ప్రభుత్వ ఉద్యోగి కాదా? అలాగే ఎక్స్టెన్షన్ ఆఫీసర్ మీ ఉద్యోగి కాదా? ఎంపీడీఓ మీ ఉద్యోగి కాదా? వీరందరూ కలిసి డ్రా చేస్తే అది అవినీతి ఎలా అవుతుందండి? అవినీతి అయితే అధికారిని కూడా సస్పెండ్ చేయండి, తప్పు పట్టండి. వైసీపీ సర్పంచులు డ్రా చేసుకుంటున్నారని మీరు ఈ విధంగా ఉలిక్కిపడి ఈ యొక్క విధానాన్ని ఉంచడం సరికాదు. తక్షణమే మీరు ఆ ఉత్తర్వులను వెనక్కి తీసుకొని గ్రామ పంచాయతీల్లో